Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మాధురి.
మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం మూసాపేట మండలం జానంపేట గ్రామంలోని సబ్ స్టేషన్ వద్ద భూత్పూర్, అడ్డాకుల్, మూసాపేట మండలాలకు చెందిన రైతులకు వ్యవసాయ అవసరాల నిమిత్తం 67 ట్రాన్స్ఫార్మర్లు పంపిణీ చేసిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. అనంతరం పలువురు అధికారులు మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా స్వయంగా ఎమ్మెల్యే రైతులు ఇబ్బందులను గుర్తించి రాబోయే ఖరీఫ్ సీజన్ను దృష్టిలో ఉంచుకుని లో వోల్టేజ్ సమస్య తలెత్తకుండా టీఎస్ఎస్పీటీసీఎల్ సీఎండీతో చర్చించి ట్రాన్స్ఫార్మర్లను పెద్ద ఎత్తున మంజూరు చేయించడం అభినందనీయమన్నారు. నియోజకవర్గంలోని జడ్చర్ల సబ్ డివిజన్ పరిధిలో 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో 3 కొత్త సబ్ స్టేషన్లు ఏర్పాటు చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ 18 నెలల పాలనలో 8 కొత్త సబ్ స్టేషన్లు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఒక పక్క రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అధ్వానంగా ఉన్న ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక్కొక్క హామీని నెరవేరుస్తుంటే మతి భ్రమించి ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీకి చెందిన కొందరు నాయకులు మరియు ఈటల రాజేందర్ లాంటి వారు పిచ్చి కూతలు కూస్తున్నారని అన్నారు. ఇక మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి భయపడి అసెంబ్లీకి రావడం లేదని గత నెల 27 నాడు కనిపించి మళ్లీ ఫామ్ హౌస్కే పరిమితమయ్యారని అన్నారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.
కార్యక్రమానికి విచ్చేసిన మహబూబ్నగర్ జిల్లా ఎస్సీ శ్రీ రమేష్ గారికి, అదేవిధంగా డిఈ చంద్రమౌళి గారికి, ఏడీ చంద్రశేఖర్ గారికి, మన ఏఈ గారికి, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులకు మరియు ఈ కార్యక్రమానికి ట్రాన్స్ఫార్మర్లు ఎవరికైతే శాంక్షన్ అయినవో ఆ శాంక్షన్స్ తీసుకోవడానికి ఇక్కడికి వచ్చేసిన రైతు సోదరులకు, అదేవిధంగా మూసాపేట, భూత్పూరు, అడ్డాకుల మండలాలకు సంబంధించిన ముఖ్య నాయకులు, కార్యకర్తలకు, అదేవిధంగా మా మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు రైతు ప్రభుత్వం, రైతుల క్షేమమే ధ్యేయంగా రైతుల కోసమే ఈ ప్రభుత్వం ఏర్పడ్డది. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలనే లక్ష్యంతోనే పనిచేస్తున్న ప్రభుత్వాన్ని ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా మీకు అందరికీ కూడా తెలుసు, ఇదే సబ్ స్టేషన్ సాక్షిగా ఇక్కడ చాలామంది రైతులు ఉండొచ్చు, బయట ఉన్న వాళ్ళకు కూడా తెలుసు. యాసంగి సీజన్ అంటేనే కరెంటు ప్రాబ్లం. కరెంటు ప్రాబ్లం వల్ల చేన్లు ఎండిపోతే నేను ఆ రోజు మా అందరు ఇక్కడ చాలామంది, ఇక్కడ మా జగ్గన్న ఉన్నాడు, చాలామంది నాయకులు ఉన్నారు, వాళ్ళందరం కూడా ఇదే సబ్ స్టేషన్ దగ్గర వచ్చి చేన్లు ఎండిపోతున్నాయి, ఇక్కడ చక్రాపురము, వేముల, తర్వాత లక్ష్మీపల్లి ఈ ఊర్లల్లో కరెంటు లేక చేన్లు ఎండిపోతా ఉన్నాయి పవర్ ప్రాబ్లం వల్ల అని చెప్పేసి సబ్ స్టేషన్ల దగ్గర ధర్నాలు చేసిన విషయం మీకు అందరికీ కూడా తెలుసు. గత పాలకుల నిర్లక్ష్యం వల్ల టీఆర్ఎస్ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మనం వాళ్ళు కరెంటు సరిగ్గా ఇయ్యక చేన్లు ఎండిపోయిన విషయం మనం యాసంగి సీజన్లో, వర్షాకాలం గురించి మాట్లాడతలే, యాసంగి సీజన్లో చేన్లు ఎండిపోయినప్పుడు కరెంటు లేకనే, కరెంటు తక్కువ వల్ల, కరెంటు ఇబ్బందుల వల్లనే చేన్లు ఎండిపోయినప్పుడు ఇదే సబ్ స్టేషన్ ముందర ఆ రోజు మేమందరం కలిసి ధర్నా చేసిన విషయం మీకు అందరికీ కూడా తెలుసు. ఈరోజు మన యాసంగి సీజన్ అయిపోయింది. ఇప్పుడు కూడా వడ్లు ఇంకా ఎక్కడ చూసినా కూడా రైతులు సంతోషంగా వడ్లు ప్రభుత్వానికి అమ్ముతా ఉన్నారు. ఎక్కడ ఒక్క ఊర్లో కూడా, ఒక్క ఊర్లో, నా నియోజకవర్గంలో ఎస్పెషల్లీ దేవరకద్ర నియోజకవర్గం ఒక్క ఊర్లో కూడా కరెంటు ప్రాబ్లం వల్ల చేన్లు ఎండిపోయినట్టు ఎక్కడ కూడా జరగలేదు. కరెంటు ప్రాబ్లం వల్ల చేన్లు ఎండిపోయినాయి అని ఎక్కడ కూడా జరగలేదు. అదేవిధంగా నీళ్ల విషయానికి వస్తే నీళ్లు ఎక్కడైతే ఇస్తామన్నామో, ప్రాజెక్టుల కింద ఏ ఊర్లకైతే నీళ్లు ఇస్తామన్నామో, కమిట్మెంట్ అయిన ఊర్లకు నీళ్లు ఇచ్చినామో, అక్కడ ఎక్కడ కూడా ఆ ఊర్లలో నీళ్లు లేక చేన్లు ఎండిపోలేదు. కొన్ని విలేజ్లల్లో మనము వద్దన్నా కూడా నాట్లు వేసుకున్నారు. ఎందుకంటే వర్షాలు బాగా పడ్డాయి, సరే బోర్లు ఉన్నాయి నడుస్తాయని చెప్పేసి నాట్లు వేసుకున్నా కూడా కొన్ని దగ్గరలో ఎండిపోయి ఉండొచ్చు. కానీ ఆ బోర్లు కింద గ్రౌండ్లో వాటర్ లేక ఎండిపోయినాయి తప్ప కరెంట్ ప్రాబ్లం వల్ల కాదు బోర్లు నడవంది. కింద గ్రౌండ్లో వాటర్ లేక బోర్లు ఎండిపోయి ఉండొచ్చు, అంతే తప్ప కరెంట్ ప్రాబ్లం ఎక్కడ రానియలే. వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడే మా డిఈ గారు చెప్తా ఉన్నారు ఈడ, సార్ ఈసారి మనకు పెద్ద ఎత్తున అంటే కరెంటు అవసరం పడ్డది, అయినా కూడా అవసరానికి తగ్గట్టు మనం ఏర్పాట్లు చేసినాం తప్ప ఎక్కడ కూడా ప్రాబ్లం రాకుండా చేయగలిగినామని చెప్పేసి. ఇది ఇక్కడ మన ఒక దగ్గరే కాదు, నాకు తెలిసి స్టేట్ వైడ్ కూడా మన సిఎండి గారు నిజంగా అప్రిషియేట్ చేయాలి ముషరఫ్ అలీ గారిని. ఎందుకంటే ఆయన మానిటర్ చేస్తూ ఎప్పటికప్పుడు పవర్ ప్రాబ్లం లేకుండా రైతులను ముఖ్యంగా, దానికి ప్రధాన కారణం ఈరోజు మన ముఖ్యమంత్రి గారు, మన పాలమూరు బిడ్డ ఒక రైతు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి మా రైతులకు ఎలాంటి ఇబ్బందులు రావద్దని చెప్పేసి పవర్ ప్రాబ్లం లేకుండా రైతుల కోసం ఏర్పాటు చేసిన విషయం మీకు అందరికీ కూడా తెలుసు. ఈరోజు నాకు తెలిసి ఒక 2 నెలల క్రితం ఇదే ప్రోగ్రామ్ ఇక్కడ పెట్టుకున్నాం. ఆ రోజు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ చాలా మంది మిత్రులు ఉన్నారు, మీడియా మిత్రులు కూడా ఉన్నారు, మీడియా మిత్రులకు కూడా తెలుసు. గత 10 ఏళ్లల్లా వాళ్ళ అధికారంలో ఉన్న విషయం మాట్లాడుతా ఉన్నా, ఆ 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఒక్క దగ్గర కూడా నాకు తెలిసి ఇట్లాంటి ట్రాన్స్ఫార్మర్లు ఇట్లా బల్క్గా అంటే ఇన్ని ట్రాన్స్ఫార్మర్లు తీసుకొచ్చి రైతులకు ఇచ్చిన చరిత్ర లేనే లేదు. మీరు ఎవరైనా ఇక్కడ సీనియర్ పాత్రికేయులు ఉన్నారు, మా సీనియర్ ఉన్నారు, అందరు ఉన్నారు, చాలా మంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరూ కూడా మీరు, ఎందుకంటే మీరు చూసారు కాబట్టి నేను ఆ విషయం ప్రస్తావన చేస్తా ఉన్నా. ఎక్కడ కూడా రైతుల గురించి ఆలోచించింది లేదు. రైతుల కోసం ట్రాన్స్ఫార్మర్లు ఇంత పెద్ద ఎత్తున, ఈ ట్రాన్స్ఫార్మర్లు నేను తేవడానికి నేను ఎంత ప్రయత్నం చేసిన అనేది ఇప్పుడు అధికారులు మీకు క్లియర్ కట్గా చెప్పారు. ఎందుకంటే నా ఒక్కని సహకారం కాదు, ఇక్కడ ఉన్న అధికారుల సహకారంతోనే నేను అది సాధించగలిగిన. ఎందుకంటే వాళ్ళు నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం వల్ల సరైన సమయంలో సార్ ఇన్ని ట్రాన్స్ఫార్మర్లు మనకు రిక్వైర్మెంట్ ఉంది, వాళ్ళు ఎప్పటికప్పుడు నాకు ఎన్నింటి ఇవ్వడము, దాన్ని తీసుకొని పోయి నేను అధికారులతో కూర్చొని, నేను ఎప్పుడైనా హైదరాబాద్ ఉన్నప్పుడు కూడా మీకు తెలుసు చాలా మందికి అధికారులతో తిరుగుతూ ఉంటా, నా పనే అది. ఎందుకంటే నన్ను నమ్మి ఓట్లేసి నన్ను ఈరోజు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేని చేసారు కాబట్టి నేనేదో తిని ఫామ్ హౌజ్లలో పండుకునే వ్యక్తిని కాదు.
మీకోసం పనిచేయాలనే ఆలోచనతోనే ఈరోజు ఇవన్నీ కార్యక్రమాలు తీసుకున్నాం. సబ్ స్టేషన్ల విషయానికి కూడా ఇప్పటిదాకా మనము 2 నెలల క్రితం ఎన్ని ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చారు, ఈ రోజు మళ్ళీ ఒక 57 ట్రాన్స్ఫార్మర్లు ఇస్తా ఉన్నాం. 57 ట్రాన్స్ఫార్మర్లు ఒక 57 మందికి ఉపయోగపడేవి కావు. దాదాపు 222 మంది రైతులకు ఈరోజు వాళ్ళ కరెంటు కష్టాలు తీరుస్తున్నాం. ఈ 57 ట్రాన్స్ఫార్మర్ల ద్వారా అది ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నా చెప్తున్నా. దాదాపు 222 మంది రైతుల కష్టాలు తీరుస్తున్నాం, వాళ్ళ కరెంటు కష్టాలు తీరుస్తా ఉన్నాం. సో ఇంకా కొన్ని గతంలో నాకు ఇప్పుడు అధికారులు ఒక లెక్క ఇచ్చారు. గతంలో 1037 మంది డీడీలు కట్టుకొని ఎదురు చూసిన సందర్భాలు ఉన్నాయి ట్రాన్స్ఫార్మర్ లేక. 1037 మంది రైతులు. ఈరోజు ఎంతమంది? 66 మంది మాత్రమే మిగిలిరు. అంటే అర్థం చేసుకోండి, ఇంకొక 66 ట్రాన్స్ఫార్మర్లు ఇస్తే ఈ సమస్యలన్నీ చేరిపోతాయి. మొత్తం నియోజకవర్గంలో 2 ఏళ్ల అంటే మన నియోజకవర్గంలో ఉన్న సబ్స్టేషన్లన్నీ ఓన్లీ 12 తీసుకొస్తే నేను అధికారులతో రివ్యూ ఒక్కసారి పెట్టలే. చాలా సందర్భాల్లో రెవెన్యూ మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు రివ్యూ పెట్టినప్పుడల్లా, సార్ మనకు సబ్ స్టేషన్స్ కొరత ఉంది, సబ్ స్టేషన్స్ ఎక్కువ తెచ్చుకుంటే ఈ పవర్ ప్రాబ్లం తీరొచ్చు, రైతులకు మనకు సఫిషియెంట్గా కరెంట్ ఇవ్వచ్చు, ఇండ్లలో కూడా సఫిషియెంట్గా కరెంట్ ఇవ్వచ్చు అని చెప్తే 8 సబ్ స్టేషన్లు ఓన్లీ ఈ 3 మండలాల గురించి మాట్లాడుతా ఉన్నా, అక్కడ వచ్చినాయి వేరున్నాయి. ఇంకా ఈ డివిజన్లో ఉన్న 3 మండలాలు భూత్పూరు, మూసాపేట, అడ్డాకులకు సంబంధించి ఇక్కడ మా అధికారులు 8 సబ్ స్టేషన్ల లిస్ట్ ఇచ్చారు. ఇవి శాంక్షన్ అయినాయి, తొందరలోనే వీటికి సంబంధించిన పనులు కూడా మొదలు పెట్టబోతా ఉన్నాం. దీనికి సంబంధించిన టెండర్ ప్రాసెస్ అంతా కూడా అధికారులు చూస్తూ ఉన్నారు. సో తొందరలోనే ఈ 8 సబ్ స్టేషన్లు కూడా భూత్పూర్ మండలంలో అమిస్తాపూరు, తాటికొండ, తర్వాత మద్దిగట్ల 3 ప్లేస్లల్లా సబ్ స్టేషన్లు పెడుతున్నాం. 33 kV sub స్టేషన్లు ఈ 3 మండలంలో, భూత్పూర్ మండలంలో 3, అదేవిధంగా మూసాపేట మండలంలో పోల్కంపల్లి, మూసాపేటలో 2 సబ్ స్టేషన్లు పెడతా ఉన్నాం. అదేవిధంగా అడ్డాకుల మండలంలో గుడిబండ, ముత్యాలంపల్లి, రాచాల, ఇట్లా 8 ప్లేస్లల్లా ఈ 3 మండలాలకు సంబంధించి చెప్తా ఉన్నా. దేవరకద్ర కొత్తగా 3 వచ్చినాయి. అదేవిధంగా కొత్తకోట మదనాపురానికి 3 సబ్ స్టేషన్లు వచ్చినాయి. చింతకుంట మండలంలో ఒక సబ్ స్టేషన్ వచ్చింది. ఇట్లా ఇవన్నీ కూడా ఈ నేను వచ్చిన ఈ 15 నెలల కాలంలో నేను చెప్తా ఉన్న లెక్కలన్నీ కూడా నేను ఎమ్మెల్యే గెలిచినాక మన ప్రజా ప్రభుత్వం ఏర్పడ్డాక సబ్ స్టేషన్లు తీసుకొచ్చేసి ఈరోజు కరెంట్ ఇస్తా ఉన్నాం. అక్కడ మా సర్పంచ్ గారు కూర్చున్నారు వెనక రాచాల. ఆ ఊర్లో ఒక మాజీ సర్పంచ్ గారు కాంగ్రెస్ అదేంది టీఆర్ఎస్ పార్టీ, ఆ పార్టీ పేరే మర్చిపోయినాం మేము. టీఆర్ఎస్ పార్టీలకు వస్తే మీకు సబ్ స్టేషన్ ఇస్తా అని చెప్పేసి మాజీ సర్పంచ్ రవీందర్ రెడ్డి అని తనను టీఆర్ఎస్లో జాయిన్ చేసుకుని సబ్ స్టేషన్ కాదు కదా, సబ్ స్టేషన్కి సంబంధించిన ఓసీ ఎత్తలేదంట ఎక్కడ కూడా. ఈరోజు ఆ రాచాలకు కొత్తగా సబ్ స్టేషన్ శాంక్షన్ ఆయన అడగలే, అడిగిందేమో అడుగు మా సర్పంచ్ సార్.
అడగకుండానే ఆడ రిక్వైర్మెంట్ ఉంది. ఎందుకంటే రాచాల పెద్ద గ్రామము, అట్లా చుట్టుపక్కల పవర్ ప్రాబ్లం ఉంది కాబట్టి మా తిరుపతి నా దృష్టికి తీసుకొస్తే ఇక్కడ సబ్స్టేషన్ పెడితే బాగుంటుంది అంటే సబ్స్టేషన్ రాచాలకు సబ్స్టేషన్ శాంక్షన్ చేయించినాం. అట్లా ఎక్కడైతే రిక్వైర్మెంట్ ఉంటే అక్కడ సబ్స్టేషన్ తీసుకొచ్చేసి సబ్స్టేషన్లు ఏర్పాటు చేయడము, ఇట్లా ట్రాన్స్ఫార్మర్లు తీసుకొచ్చి మేము పనిచేస్తా ఉన్న ప్రభుత్వం ఇది, ప్రజాప్రభుత్వం ఇది, రైతుల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం అని ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. అదే కాకుండా ముఖ్యంగా ఈరోజు అతి ముఖ్యమైన విషయము 132 kV sub station ఒకటి మూసాపేటలోనే తొందరలోనే టెండర్ అయిపోయింది. నేను మంత్రి గారితో కూడా టైం తీసుకున్నా, మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని రిక్వెస్ట్ చేసుకున్నా. ఎందుకంటే ఆయనను తీసుకొస్తే మళ్ళా ఇంకేమైనా కొన్ని సమస్యలు ఉంటే అవి కూడా తీర్చుకోవచ్చు అనే ఆలోచనతోన ఆయనతోనే నేను 2 రోజుల క్రితమే మాట్లాడి, అన్న మీరు ఖచ్చితంగా రావాలి ఈ సబ్ స్టేషన్లు, అదేవిధంగా 133 kV sub station శంకుస్థాపనకు మీరే రావాలని చెప్తే ఆయన ఈ 2-3 రోజులు నాకు టైం ఇస్తానని చెప్పిండు. తప్పకుండా ఈ వారం 10 రోజుల మంత్రి గారిని తీసుకొచ్చి ఆ శంకుస్థాపన కార్యక్రమాన్ని కూడా ఘనంగా చేసుకుంటాము. ఇంకేదైనా విద్యుత్ సమస్యలు ఉన్నా కూడా తప్పకుండా పరిష్కారం చేస్తాం. ఇవే కాకుండా ఇంకా టెక్నికల్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. ముఖ్యంగా అక్కడక్కడ చాలా సమస్యలు వచ్చినాయి. మీకు అది కూడా దృష్టికి తీసుకురా. భూత్పూర్ మండలంలో మీరు చూడండి, ఎక్కడ పోయి ఐరన్ పోల్స్ లేకుండా మొత్తం కూడా సిమెంట్ పోల్స్. ఎందుకంటే ఐరన్ పోల్స్ వల్ల ఏమవుతుందంటే వర్షాకాలంలో షాక్ తగిలే అవకాశం ఉంటుంది. సో ఐరన్ పోల్స్ అన్ని కూడా ఎక్కడ ఉన్నా కూడా అధికారులకు చెప్పినా కూడా ఇమ్మీడియట్లీ స్పందించి ఐరన్ పోల్స్ అన్ని డ్యామేజ్డ్ పోల్స్, ముఖ్యంగా అక్కడక్కడ కొన్ని డ్యామేజ్ అయిన పోల్స్ ఉంటాయి. ఆ పోల్స్ను లూజ్ వైర్స్ ఎక్కడైతే వైర్స్ లూజ్గా ఉన్నాయో ఆ వైర్లను, ఇంకొక ప్రధాన సమస్య ఉంది, అది కూడా తొందరలోనే తీరుస్తాం. ఎందుకంటే నేను సీఎండి గారితో కూడా మాట్లాడినా, సార్ ఇది 11 kV వైర్లు ఏవైతే ఊర్లలో, ఎందుకంటే గతంలో ఊరు బయటనే 11 అవి వేసిర్రు, కానీ ఇప్పుడు ఏమైంది, ఊరు పెరిగిపోయింది. అవి ఎప్పుడో పాత వేసినవి, ఊరు పెరగడం వల్ల కొత్తగా ఇండ్లు రావడం వల్ల ఆ లైన్లు ఊరు మధ్యలోకి వచ్చేసినాయి. కాబట్టి ఆ 11 kV వైర్ల సమస్య పరిష్కారం చేయాలని చెప్పి నేను ఆయన సీఎండి గారితో చెప్పడం జరిగింది. అదే మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్య, దాదాపు ఒక 1000 కోట్ల రూపాయలు అవసరం ఉంటుందని ఈసారి ప్రత్యేకంగా బడ్జెట్ కూడా కేటాయిస్తున్నామని చెప్పి చెప్పారు. సో ఆ బడ్జెట్ కేటాయింపులు జరిగిపోతే ఆ 11 kV సమస్యను కూడా ఖచ్చితంగా తీరుస్తాం. అయినా కూడా అక్కడక్కడ నేను అధికారులతో రిక్వెస్ట్ చేసుకొని కొన్ని ఇబ్బందులు, ఎక్కువ ఇబ్బందులు ఉన్న కాడ ఆ సమస్యలు కూడా పరిష్కారం చేస్తున్నాము. లూజు ఎక్కడైతే లూజ్ వైర్స్ ఉన్నాయో కిందికి వాడి ఉన్నాయి, కొన్ని ఊర్లలో మరీ భయంకరంగా ఏంటంటే ఇట్లా చేతి పెడితే అందే పరిస్థితులు ఉన్నాయి. అవన్నీ కూడా సరి చేసే ప్రయత్నం చేస్తున్నాము. ఇంకా కూడా చేయడానికి ప్రయత్నం చేద్దాము. అవి ఏమైనా ఉంటే నా దృష్టికి కానీ అధికారుల దృష్టికి తీసుకురండి. ఇక్కడ ఉన్న అధికారులు కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు చాలా స్పాంటేనియస్గా స్పందిస్తూ ఉన్నారు. చాలా అంటే మనం అడిగిందే తడువుగా వాళ్ళు స్పందించి సమస్య పరిష్కారం కూడా చూపిస్తా ఉన్నారు. గతంలో నాకు తెలియదు మరి అధికారులు ఏ విధంగా ఏం పని చేసారో, మరి ఎందుకు ఆ ప్రాబ్లమ్స్ వచ్చినా నాకైతే తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం అధికారులతో పాపం మనం ఎప్పుడు చెప్పినా కూడా వాళ్ళు స్పందించి మనకు అంటే ఎక్కడైతే మా రైతులు ఇబ్బంది పడుతున్నారు, మా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని చెప్తే చాలు వెంబడే స్పందించి ఈరోజు రైతులకు అన్ని రకాల కూడా ఆదుకుంటున్నందుకు రైతుల తరపున, నా నియోజకవర్గ ప్రజల తరపున, ఇక్కడ ఉన్న అధికారులకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
భవిష్యత్తులో కూడా ఈ ఎలక్ట్రిసిటీ ప్రాబ్లమ్స్ రైతులకు రాకుండా చూసుకునే బాధ్యత నాది అని, అదేవిధంగా అధికారులకు కూడా ఈ సందర్భంగా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మా రైతులు ఎక్కడ ఇబ్బంది పడొద్దు. ముఖ్యంగా నా నియోజకవర్గంలో ఉన్న సమస్యల దృష్టి ఎప్పుడున్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా కొంచెం ఇబ్బందిగా ఫీల్ కాకుండా మా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ, ముఖ్యంగా ఈరోజు కొందరు దుర్మార్గులు, ఇప్పుడు ఊర్లలో కొన్ని ఎర్రికుక్కలు ఉంటాయి, మీకు తెలుసు. ఎర్రికుక్కలు ఏం చేస్తుంటాయంటే ఇళ్ళకెళ్ళి మనుషులు పోతే చాలు మొరుగుతూనే ఉంటాయి. ఈరోజు అట్లా ఎట్లా అయిపోయారంటే కొన్ని ఎర్రికుక్కలు అన్ని పార్టీలలో ఎర్రికుక్కలు తయారు, అన్ని పార్టీలు మీన్స్ ఆపోజిషన్ పార్టీలలో. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఇంత కష్టపడి ఈరోజు నేను ఈ పనులన్నీ ఇప్పుడు చేస్తున్నట్టే అది నా ఘనత కాదు, ముఖ్యమంత్రి గారి యొక్క ఘనత. ఎందుకంటే నేను తీసుకుపోయి ముఖ్యమంత్రి గారికి చెప్తే ముఖ్యమంత్రి గారు శాంక్షన్ ఇస్తేనే కదా నేను ఇవన్నీ చేయగలుగుతా. ఈరోజు పైనుంచి ఆయన పని చేస్తున్నాడు కాబట్టి మాకంతా ఈ పేరు వస్తా ఉంది. ఈరోజు మీకు అందరికి కూడా నేను మీ సమస్యలు లేకుండా చేస్తా ఉన్నా. కానీ ఈరోజు కొందరు ఎర్రికుక్కలు ఎట్లా తయారైంటే ముఖ్యంగా టీఆర్ఎస్లో అధికారం పోయినాక ఎర్రికుక్కలు ఎక్కువైపోయినాయి. ఎస్పెషల్లీ కల్వకుంట్ల కుటుంబంలో ఇద్దరు ఎర్రికుక్కలు, ఒక ముగ్గురు ఉండే కానీ ఒక ఆమె అప్పుడప్పుడు మొరుగుతుంటది. ఇద్దరు ఎర్రికుక్కలు అయితే వాళ్ళకి ఏం ఆలోచన లేకుండా మొరుగుతుంటారు. ప్రతి దాన్ని విమర్శించడమే పనిగా పెట్టుకున్నారు. ముఖ్యంగా కేటీఆర్ అంటే ఎట్లా అయిపోయినాడు, మెంటల్ అయిపోయాడు మొత్తం కంప్లీట్గా. ఎందుకంటే ఫ్రస్ట్రేషన్లా ఏం మాట్లాడుతున్నాడో తెలియని పరిస్థితుల్లో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతి దాన్ని విమర్శించడమే. ఏమనంటే మొన్న ఏదో మాట్లాడుతూ వాళ్ళ ముఖ్యమంత్రి గారు మీరు ఏమైనా మాట్లాడితే మీకు నాలుక చీరేస్తా, ఇది ఆయన మా వాడుతున్న, అంటే అంత ఫ్రస్ట్రేషన్లా ఉండి మాట్లాడుతున్నాడంటే ఒకసారి అర్థం చేసుకోవాలి. 10 ఏళ్ళు ఈ రాష్ట్రానికి మంత్రిగా పనిచేసి పందికోకులా దోసుకున్న దొంగనా కొడుకులు మీరు. అయినా కూడా ఈరోజు అడ్డగోలుగా మళ్ళీ మా ముఖ్యమంత్రి నాలుకే చీరేస్తా, అది చీరేస్తా అని అడ్డగోలుగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలకు తెలియదా మీరు ఏం చేసిర్రో? మీ వల్లనే ఈరోజు మీరు చేసిన నిర్వాహకం వల్లనే ఈరోజు రాష్ట్ర పరిస్థితి ఈ విధంగా తయారైంది. 10 ఏళ్ళు పాలించి రాష్ట్రాన్ని 100 ఏండ్ల విధ్వంసం, 100 ఏండ్లకు సరిపడా విధ్వంసం క్రియేట్ చేసిపోయారు వాళ్ళు. అంత విధ్వంసం చేసిన దుర్మార్గులు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఎంతసేపు ఉన్నా మేము మళ్ళీ వస్తాము, మేము మళ్ళీ వస్తాము, మా నాయన ముఖ్యమంత్రి అయితే నీ ఒక్కడు తప్ప నీ పార్టీలో కూడా ఎవడు మాట్లాడతలేడు. ఈరోజు టీఆర్ఎస్ల కార్యకర్త కూడా కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడని చెప్పలేకపోయిన పరిస్థితి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు టీఆర్ఎస్ అనేది లేదు, టీఆర్ఎస్ రాదు, టీఆర్ఎస్ నాయకులు ఎవరు గెలిచే పరిస్థితి లేదు భవిష్యత్తులో అనేది కూడా వాళ్ళకి తెలుసు. అయినా కూడా ఆయన ఒక్కడే లొట్టపీస్ గాడు మాట్లాడుతూ ఉంటాడు ప్రతిసారి, మేమే వస్తాము, మేము బుక్లలో రాసుకున్నాము, మేము చేస్తాము, మేమేదో నరుకుతామని చెప్పేసి. 10 ఏళ్ళు మీకు అవకాశం ఇస్తే మీరు ఏం చేసిరని ఈరోజు ముఖ్యమంత్రి గారు పనిచేస్తూ ఉంటే ఆయన విమర్శించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు పోయి పోయి ఇంకో బీజేపీలో కూడా ఎర్రికుక్కలు తయారైన కొందరు. మొన్నటి వరకు బండి సంజయ్ ఒకడే అనుకున్నాం, కానీ నిన్న మన ఇంకో ఎర్రికుక్క ఈటల రాజేందర్ గారు కూడా ఆయన అంటే కొంచెం గౌరవం ఉండే అందరికీ, ఆ గౌరవాన్ని పోగొట్టుకొని ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు, అడ్డగోలుగా భాష ఉపయోగిస్తూ ఉన్నారు. ఇప్పుడు రండా అని మాట్లాడుతూ ఉన్నాడు. రండా అని ఎవరిని అంటారు తెలుసా? రండా అని ఎవరిని అంటారు? పార్టీలో, టీఆర్ఎస్ పార్టీలో మంత్రిగా పనిచేసినావు నువ్వు. ఆ మంత్రిగా పనిచేసి ఆ టీఆర్ఎస్ విధ్వంసంలో నీవు కూడా భాగస్తులవు. నీ ఆస్తులు కాపాడుకోవడానికి ఈరోజు బీజేపీ అధికారం ఉంటే బీజేపీ పార్టీలో పోయిన వాళ్ళు రండా అంటారు తప్ప ఈరోజు రాష్ట్ర ప్రజల కోసం కష్టపడుతున్న వాళ్ళని అన్నారు రండా అని.
రాష్ట్ర ప్రజల కోసం 24 గంటలు కష్టపడుతున్న ముఖ్యమంత్రి గారిని రండా అనరు. ఈరోజు రేవంత్ రెడ్డి పేరు చెప్తే చాలు ఇట్లాంటి వాళ్ళు అందరి లాగులలో తొండలు పరిగెడుతున్నాయి. ఎందుకంటే రేవంత్ రెడ్డి పేరు తలవందే వీళ్ళకి నిద్ర వస్తలేదు. ఈ ముఖ్యంగా కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు అనేటోళ్ళు అయితే వాళ్ళు నాకు తెలిసి పూర్తి జపమే చేస్తున్నారు. హరీష్ రావు ముగ్గురు, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి భయానికే కేసీఆర్ అసెంబ్లీకి వస్తలేడు. ఎక్కడ ఆయన చేసిన తప్పులను ఎత్తి చూపుతాడో, ఎక్కడ ఆయన క్వశ్చన్ లేసి ఆన్సర్ చేయాలనే ఆలోచనతో, ఆ భయంతో అసెంబ్లీకి రాకుంటే వీడు ఉల్టా ఏం చెప్పుకుంటాడు, మా అయ్యా ఎవరికో ఈ సొంటోళ్ళకి చెప్పాలా సమాధానము, మా అయ్యా వీడికి వచ్చి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఒకసారి ఆలోచన చేయండి, ఈరోజు కేసీఆర్ గారు ఎందుకు వస్తలేరు? ఏదో ఆయన సొంతంగా ఒక 100-200 కోట్లు ఖర్చు పెట్టి తినిపించి తాగిపించి ఒక 15-20 వేల మందిని మీటింగ్ పెట్టుకొని ఆ మీటింగ్లో అడ్డగోలుగా మాట్లాడి మళ్ళీ ఎక్కడ పోయిండో ఈ రోజు గర్ర గతి లేదు. 27 తారీఖు మీటింగ్ పెట్టుకున్నాడు. రేపటి నుంచి మొత్తం ఇంకా నేను తెలంగాణ మొత్తం ఉద్ధరిస్తాని పోయి ఫామ్ హౌస్లో వండుకున్నాడు. మరి ఎక్కడ పోయినా ఆయన? నువ్వు మాట్లాడే మాటలే కదా. ఒక్కటన్నా ప్రజలకు ఉపయోగపడ మాట్లాడిండా? ఎంతసేపు ఉన్నా విమర్శించడం తప్ప, అక్కసు వెళ్ళకక్కడం తప్ప. ఈరోజు ఇస్తున్న మేము ఆయనకు కడుపు మండుతుందంట. ఎందుకు మండుతుంది ఆయన కడుపు మంట? తెలంగాణ ప్రజలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగా చేస్తున్నందుకు కడుపు మండుతుంది మీకు. ఈరోజు ఎవరికి వాడు పోటీ పడతా ఉన్నాడు వాళ్ళ పార్టీల అధ్యక్ష పదవుల కోసం. టీఆర్ఎస్లో హరీష్ రావు, కేటీఆర్ గారు పార్టీ పదవి కోసం పోటీ పడుతున్నారు. ఈరోజు బీజేపీలో ఈటల రాజేందర్ గారు ఎప్పుడు మాట్లాడాడు, ఎందుకు మాట్లాడుతున్నాడు? నిన్న మన అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్నారు. అరే ఈ అమ్మ బండి సంజయ్ ముందర పోవట్టే నేను కూడా ముఖ్యమంత్రిని విమర్శిస్తే నాకు కూడా పదవి ఇస్తారని చెప్పేసి అడ్డగోలుగా వాగుతా ఉన్నారు. అంటే వాళ్ళ స్థాయి దిగజారి భాష ఉపయోగిస్తున్నారంటే ఒక్కసారి ఆలోచన చేయండి ఈడ ఉన్న మిత్రులందరూ కూడా. అంటే వాళ్ళ స్థాయిని దిగజార్చుకొని మాట్లాడుతున్నారు, రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారంటే ఈరోజు దేశవ్యాప్తంగా మన ముఖ్యమంత్రి గారికి పేరు వస్తుంది కాబట్టి, కష్టపడుతున్నాడు కాబట్టి, ప్రజలకు ఉపయోగపడుతున్నాడు, పనిచేస్తున్నాడు అని తట్టుకోలేకనే వీళ్ళందరూ కూడా అడ్డగోలుగా అడ్డగోలుగా మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారిని ఆడిపోసుకుంటారు. ఏమైతే ఆడిపోసుకుంటే ఇంకా ఆయన ఖ్యాతి పెరుగుతుంది, ఆయనకు మంచి పేరు వస్తుంది, ప్రజలు ఆశీర్వదిస్తూ ఉన్నారు. చాలా ఈరోజు దేశవ్యాప్త, ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఒకటే కాదు, మొత్తం యావత్ భారతదేశం కూడా ఉన్న వేరే రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు, నాయకులు కూడా మన వైపు చూస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న మీరు చూసి ఉంటారు, అక్కడ పహల్గాంలో జరిగిన దాడి విషయంలో ముందుగా స్పందించింది మనమే. ముందుగా స్పందించి ముఖ్యమంత్రి గారు ర్యాలీలు చేసి మేము మద్దతుగా ఉంటాం, ఖచ్చితంగా భారతదేశం ఏ నిర్ణయం తీసుకున్నా భారతదేశంలో మేము పాకిస్తాన్ తరమడంలో మేము కూడా భాగస్థులము అవుతాం, మేము ముందుంటాము అన్నిటికని చెప్పేసి మిలిటరీకి సపోర్ట్ ఇచ్చింది మన ముఖ్యమంత్రి గారు. సో ఆ విధంగా ప్రతి విషయంలో కూడా ఆయన యాక్టివ్గా పనిచేస్తుంటే వీళ్ళు తట్టుకోలేక అక్కసు వెళ్ళగక్కుతూ వాళ్ళ కడుపు మంట ఈ విధంగా అడ్డగోలుగా భాష ఉపయోగిస్తూ మాట్లాడుతున్నారు. ఈరోజు ఏమి ఇయ్యలేదు, ఏమి ఇయ్యలేదు తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఇది నా దగ్గర ఉన్న లెక్క. ఈరోజు అధికారులు చెప్తా ఉన్నారు ఈ మండలానికి సంబంధించి, నేను ఓన్లీ ఈ మూడు మండలాలు సార్, ఇది మూడు మండలాలకు సంబంధించి 502 కోట్లు, సారీ 5 కోట్ల 2 లక్షలు గృహజ్యోతి పథకం కింద ప్రభుత్వం బిల్లు కట్టింది.
5 కోట్ల 2 లక్షల రూపాయలు భూత్పూరు, మూసాపేట, అడ్డాకుల మండలాలలో ఎవరికైతే 200 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తున్నామో వాళ్ళకి సంబంధించిన కరెంటు బిల్ ఇది. ఇది కాదా మరి ఇస్తున్నది? ఇది కళ్ళకు కనిపిస్తలేదా? కేసీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ, ఈటల రాజేందర్కు చేత కాదు, రేవంత్ రెడ్డికి దీపో దీపో అంటే చేత కాదు. రేవంత్ రెడ్డి చేత కాక, రేవంత్ రెడ్డి చేత అవుతుంది కాబట్టి మీకు అందరికి కూడా కడుపు మండుతుంది. అది ప్రాబ్లం. రేవంత్ రెడ్డికి పేరు వస్తుంది. రేవంత్ రెడ్డి ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా తట్టుకొని గట్టిగా నిలబడి ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారు కాబట్టి మీరు కడుపు మండి అడ్డగోలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇన్ని ఇబ్బందులు, ఎన్ని ఇబ్బందులు మీకు తెలియదా? లక్షల కోట్ల అప్పులు చేసి మొత్తం దోసుకొని ఎవరికి వాడు ఫామ్ హౌజులు కట్టుకొని, మీరు చూస్తున్నారు ఎవరెవరికి ఎక్కడెక్కడ ఫామ్ హౌజులు ఉన్నాయో లెక్కలతో సహా ఉన్నాయి అందరితో. అందరికి మాకు రోజుకు 30 సార్లు అధికారులతో మాట్లాడుతున్నా, అది తక్కువ. నేను ఇంకా అంటే ఒక్కోసారి ఎక్కువ సార్లు కూడా మాట్లాడుతా ఉన్నా. అంటే ఎప్పటికప్పుడు రైతులు ఎవరు ఫోన్ చేసినా స్పందించి వాళ్ళకి సమస్యలు లేకుండా, ఎక్కడైతే లారీలు ఆగిపోతుంటే, ఎక్కడైతే ఇబ్బందులు అవుతా ఉన్నాయో, ఎక్కడ సంచులు రాకపోతే కూడా, ఎందుకంటే పంట ఆ విధంగా వచ్చింది. ఈరోజు మీరు చాలా మంది రైతులు ఉన్నారు, ప్రభుత్వం మీద నమ్మకంతో ఒక్కళ్ళు కూడా, నాకు తెలిసి ఒక్కళ్ళు కూడా బయటకు అమ్ముతలేరు. గతంలో లాస్ట్ టైం వర్షాకాలం సీజన్లో టీఆర్ఎస్ వాళ్ళు, ఇదే టీఆర్ఎస్ నాయకులు చాలా మంది రైతులకు బెదిరించారు. కాంగ్రెస్ వాళ్ళు కొంటారు కానీ పైసలు ఇయ్యరు, బోనస్ ఇయ్యరు అని ఉత్తది అని చెప్పి బెదిరిస్తే చాలా మంది బయట అమ్ముకొని ఇబ్బందులు పడుతున్నారు, పడ్డ విషయం మనకు తెలుసు. కానీ ఈసారి మొత్తం 99 కాదు, 100% రైతులు ప్రభుత్వానికి అమ్మినరు. ప్రభుత్వం కొన్నది ఆల్రెడీ కొన్న, నాకు తెలిసి 70 టు 80% వడ్లు ఆల్రెడీ ప్రభుత్వం కొనేసింది. ఇంకా అక్కడక్కడ కొన్ని ఉన్నాయి, కొన్ని ఇబ్బందులు లేకుండా అవి కూడా కొంటాం. నిన్న మన కొన్ని సమస్యలు వస్తున్నాయి. నిన్న నాకు తెలిసి పొనకల్లలో ఏదో కేఎన్ఎం వడ్ల రకము ఏదో ఇబ్బందిగా ఉంది, రైస్ మిల్లర్స్ తీసుకోలేరంటే నేను కలెక్టర్తో ఉదయమే మాట్లాడినాను. కేఎన్ఎం రకం కూడా ఏదైతే సన్న వడ్ల రకాలు మేము ప్రభుత్వం తీసుకుంటామని ప్రకటించిందో దాంట్లో కేఎన్ఎం రకం కూడా ఉంది. ఖచ్చితంగా మీరు నిలదీయండి. అధికారులకు కూడా చెప్పినాము, కేఎన్ఎం రకం కూడా మిల్లర్స్ కొనాల్సిందే, ఎవడు ఆపనికే లేదు, ఎట్టి పరిస్థితుల్లో కొనాల్సిందే. తరుగు విషయంలో కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకండి, తరుగు తీసే ప్రసక్తే లేదు. మేము చెప్పినాం, ఆల్రెడీ అధికారులకు చెప్పినాం, ఎక్కడ కూడా తరుగు లేకుండా. ఈసారి మీరు చూసింటారు, ఎక్కడ పోయినసారి వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళ అధికారంలో 5 కిలోలు 6 కిలోల తరుగు, ఎందుకంటే ఎవరికి వాడు మిలాఖాత్ అయిపోయినప్పుడు మిల్లర్స్ కూడా వాళ్ళతో మిలాఖాత్ అయిపోయి వాళ్ళు ఆ తరుగుతో వచ్చిన డబ్బులని కూడా పంచుకున్నారు. ఈరోజు ఎక్కడ కూడా తరుగు తాలు విషయంలో ఇబ్బందులు లేకుండా పగడ్బందీగా, ట్రాన్స్పరెంట్గా, అంటే చాలా పగడ్బందీగా ఈరోజు ఈ కొనుగోలు ఏర్పాటు చేసినాము. కొన్న వాళ్ళకి ఆల్రెడీ డబ్బులు కూడా పడతా ఉన్నాయి. బోనస్ విషయంలో ఎవరు దిగులు చెందాల్సిన అవసరం లేదు. బోనస్ కూడా ఖచ్చితంగా ఇచ్చి తీరుతాం. సన్న వడ్లు ఎవరైతే ప్రభుత్వానికి అమ్మినరో వాళ్ళందరికీ కూడా బోనస్ ఇచ్చి తీరుతాం. ఆ రైతు బంధు కూడా ఇంకా నాకు తెలిసి 3.5 ఎకరాల నుంచి 4 ఎకరాలకు పడ్డది. మిగతా ఎకరాలకు కూడా ప్రభుత్వం తప్పకుండా వేస్తుంది. దాంట్లో ఏల మాత్రం అంటే సెకండ్ థాట్ లేదు. మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా రైతుల కోసం పనిచేస్తున్న ప్రభుత్వాన్ని మీరు అందరూ కూడా ఆశీర్వదించాలని కోరుతూ, ఈరోజు ట్రాన్స్ఫార్మర్స్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఎలాంటి సమస్యలు లేకుండా చూసుకుంటామని మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.